హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, ఈరోజు మనం పీలేరు మార్కెట్లో ఉన్నామండి. సో ఇక్కడ వచ్చిన పొట్టేన్లు, గొర్రెలు, మేకపోతులు ఏం రేట్లు పోతున్నాయని క్లియర్గా అయితే మనం మాట్లాడుతామండి. అడ్రస్ ఒకసారి మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ పుంగనూరు, సారీ అండి, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు డిస్టిక్ పీలేరు. సో ఇక్కడ డివైడ్ అయిన అన్నమయ్య డిస్టిక్ అండి. ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం అనేది ఉదయం 5 గంటలకైనా మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఉదయం 5 గంటల నుంచి 11, 11:30 వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ పీలేరు మార్కెట్ వీడియోలో కంటిన్యూగా మన ఛానల్ వస్తుంటాయి. సో కాకపోతే ఈ రోడ్ నుంచి మన వీడియోస్ అన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుని పోదామండి. సో ఇన్ని రోజులు మన మార్కెట్ ఎక్కడ, ఏ ఊరు, ఎన్ని గంటలు స్టార్ట్ అవుతుంది, ధరలు ఎందుకు అనుకుంటున్నాం. సో ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉంటే మనకు రైతులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా ఏదన్నా వీడియోస్ చేసి ఉన్న మార్కెట్లో ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకొని ఆ నెక్స్ట్ లెవెల్లోకి అయితే తీసుకొని పోదామండి. సో దీనికి మీ సపోర్ట్ అనేది చాలా వరకు ఇస్తూ ఉన్నారు. సో ఇంకొంచెం ఎఫెక్టివ్గా సో చూసిన వాళ్ళు లైక్ చేశారంటే ఇంకొంచెం ముందుకు పోతాయి మన ఛానల్ అనేది. సో దానివల్ల ఏమవుతుందంటే రైతులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఉపయోగం ఉంటుంది. మార్కెట్లు పెరుగుతాయి. మార్కెట్లు పెరిగినప్పుడు ఆటోమేటిక్గా రైతుకు అనేది యూజ్ అనేది ఉంటుందండి. సో ఇక్కడున్న మనకు వచ్చే గొర్రె జాతులు, పొట్టేలు జాతులు డిఫరెంట్ ఏంది. సో మెడిసిన్ పరంగా అయితే తెలిసిన వాళ్ళు, అనుభవం ఉండే వాళ్ళతో మాట్లాడదాం, ఏం వాడతారనేసి, ఏ సీజన్లో ఏ పొట్టేలు తీసుకోవచ్చు, ఏది బెటర్ ఉంటాయో మాట్లాడదాం. సో ముఖ్యంగా ఇక్కడ మనకు బ్రీడింగ్ పర్పస్లో వచ్చేటివి ఉంటాయి. సో అవి ఏ విధంగా ఏ టైంలో కొనుక్కోవాలా, ఏ టైంలో పెంచుకోవాలా అనేది క్లియర్గా మాట్లాడదాం. ఇంకా లొకేషన్ వచ్చేసరికి ఎగ్జాక్ట్గా పీలేరు అనండి. పీలేరు టౌన్, పీలేరు టౌన్లోనే బస్ స్టాండ్కి ఆపోజిట్గా వస్తుంది అనమాట. ఎగ్జాక్ట్గా ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్గా మార్కెట్ వస్తుంది. సో మార్కెట్ వాతావరణం అనేది చాలా పెద్దదండి ప్లేస్. సో మీరు ఎవరైనా బయట నుంచి వచ్చే వాళ్ళైనా కూడా మార్కెట్లో వెహికల్స్ మీకు 4 వీలర్ కానించి 16 వీల్ 16 చక్రాల లారీ వరకు ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. సో నైట్ అనేది కొన్ని దూరం నుంచి వచ్చే వాళ్ళు వచ్చేస్తారు. తెల్లారి 5 గంటల నుంచి అనేది మార్కెట్ స్టార్ట్ అవుతుంది. 5 నుంచి 11 వరకు అయితే ఉంటుంది అనమాట. సో మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మనం మాట్లాడుకుంటూ సో చెప్పే ప్రయత్నం అది చేద్దామండి. సో ముందుగా బ్రీడర్స్ గురించి చూద్దాము, దాని తర్వాత వచ్చి మిగతా బ్యాచ్లు అనేది చూద్దాము. సో అందులో నెల్లూరు జుడిపిలో ఉండేటి సో ఫైనల్గా కొన్ని రేట్లు మనకైతే ఒక 4 పొటేళ్ళు కొన్నారు. సో ఈ పొటేళ్ళు రేటు కనుక్కొని మనం లోపలికి వెళ్ళిపోదామండి. సో ఈ పొటేళ్ళు చూస్తే మనకి మంచి క్వాలిటీలో ఉండే జుడిపీలు అండి ఇవి. సో ఇక్కడ వచ్చి మనకి నెల్లూరు జుడిపీలు వస్తాయి, అలాగనే ఎర్ర పొటేళ్ళు వస్తాయి, చందనూరు పొటేళ్ళు కావచ్చు. సో మిగతా జాతులు కూడా వస్తాయి అనమాట. సో అవి అన్నీ కూడా క్లియర్ అయితే మాట్లాడదాం. ఇవైతే ఫైనల్గా కొన్నారు బ్రదరు. సో ఏం రేటు కొన్నారో కనుక్కుందాం మనం.
మీడియం సైజ్ అండి ఇవి, మరీ పెద్ద సైజు కాదు, అలాగే చిన్న సైజు కూడా కాదు. చిన్నోడా కొనుక్కున్నారు కదా మొత్తం ఇవన్నీ, ఎంత పడినాయి ఇవి అనా? ఎట్లా మీరు అన్నీ ఒకే దగ్గర కొన్నారా అలా సపరేట్ సపరేట్ కొన్నారా? అన్నీ ఒకే దగ్గర కొన్నారు. మొత్తం కలిపి ఎన్ని పడ్డాయి? 4 పొట్టేళ్ళు కలిపి 67,000 పడ్డాయి 4 పొట్టేళ్ళు. ఓకే, ఏది కూడా పళ్ళు వేసినట్టు అనిపించాలా? పళ్ళు వేసినాయి ఇవి? వేసినాయి లేదేమో కదా. 67,000కు 67,000 రూపీస్కి అయితే కొన్నారంట 4 పొట్టేళ్ళు. ఇప్పుడు 67,000 అనేప్పుడు మనకు ఎంత పడతాయి జత అంటే 33,500 రూపాయలు అనేది పడుతుందండి జత మీద. 33,500 రూపీస్ అనేది జత మీద పడుతుంది. సో ఒక్కోటి మనకి 17, 17,500, 18,000, 18,000, 17,000 చిల్లర అయితే పడుతుందండి. 16, 17,000 ఆ విధంగా పడుతుంది. ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు? నిమ్మలపల్లి నుంచి వచ్చారు. మామూలుగా వస్తాంటారు మార్కెట్కి? ఆహా. ఓ మీకు పెళ్ళికా ఫంక్షన్ కావాలా? ఆహా, ఓకే. పీలేరు మార్కెట్ అయినా వేరే ఏడన్నా పోయింటారా? ఏడు పోవాలా? ఇప్పుడు అంగళ్ళ మార్కెట్ అట్లేం పోరు. నిమ్మలపల్లి అంటే మీకు అంగళ్ళ కూడా దగ్గరే కదా. ఎట్లుంది మార్కెట్? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? నార్మల్గా ఉంది, ఎక్కువ లేదు అట్లానే తక్కువ లేదు. మీకు వచ్చి మీట్కి ఇవి, మీకు ఫంక్షన్కి ఏదో. ఓకే, సో అదే అనమాట. అన్నోళ్ళు అయితే ఇవి మనకు మీట్ పర్పస్లో కొన్నారండి. ఇప్పుడు 67,000 పెట్టి కొన్నారు. ఒక్కోటి దగ్గర దగ్గర మనకు 17,000 చిల్లర పడింది. ఒక్కో పొట్టేలు మీకు ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటాను మీ అంచనా ప్రకారం? 20 కిలోలు వస్తుందా? ఓకే, 20, 22 కిలోలు ఆ విధంగా రావచ్చు అని చెప్తానండి. సో 20 కిలోల పైన అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ పొట్టేల్ని. మనకు పడించిన ఒక 17 రెండుల, 17 చిల్లర అయితే పడుతుందండి ఒక్కో పొట్టేలు మనకి. సో 17,000 పెట్టినప్పుడు మనకి 20 కిలోలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 20 కిలోలు కొద్దిగా ఒకటో రెండు అయితే 20 కిలోల పైన వచ్చింది. ఈ పొట్టేలు అయితే మనకి 20 పైన అయితే వస్తుందండి. సో యావరేజ్గా మనకు పర్వాలేదు అని చెప్తారు అనమాట ఈ పొట్టేలు. సో ఇవి రెండు విధాలుగా యూజ్ అవుతాయండి. సో బ్రీడింగ్ కూడా కొన్ని దీంట్లో మనకి సెలెక్ట్ చేసుకుని పట్టుకోవచ్చు. ఓకేనా, thank you అన్న. సో దాని తర్వాత మనకు బ్రీడర్స్ దగ్గరికి పోదాము. సో ఎక్కువ బ్రీడింగ్ పర్పస్లో ఉండే పిల్లలు అయితే చూపిస్తాము. మార్కెట్లో మనకు బ్రీడర్స్ వస్తాయి. సో బ్రీడింగ్ పొట్టేల్లో నెల్లూరు పల్లా ఉంటాయి, నెల్లూరు జుడిపి ఉంటాయి. సో దాంట్లో ఏది బెస్ట్ కనుక్కుందాం. మనకు ఎవరైనా అనుభవం ఉన్న రైతులు కనిపిస్తే ఇన్ఫర్మేషన్ కూడా కనుక్కొని సో మీకు ఇచ్చే ప్రయత్నం నేను చేస్తానండి. ఉన్నాయా? అమ్మేశారా? ఉన్నాయి. పళ్ళు వేసినాయా? రెండు పళ్ళు వేసి ఆరు పళ్ళతో ఉన్నాయి రెండు. ఇవి మనకి పొట్టేళ్ళు గొర్రెల పైకి పనికొస్తాయా మీట్గా? గొర్రెల మీదకే. సో మనకైతే ఇవైతే బ్రీడింగ్ పర్పస్లో ఉండేటి చెప్తానండి. సో రెండు కూడా ఒక్కొక్కటి ఆరు బళ్ళు ఆరు బళ్ళుగా చెప్తున్నాడు. దాని కొమ్ములు లేవు కదా? ఓకే ఓకే. బోడు. ఆ?
ఇది మీట్కే. సో ఇదైతే మీట్కి పనికి వస్తుంది అంటున్నాడు. సో అదైతే మనకు పొట్టి గొర్రెలపై కూడా బ్రీడింగ్ పర్పస్లో వాడచ్చు అంట అని చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనా ప్రకారం ఒక్కొక్కటి?
ఇది 35, ఇది 40.
ఇది 40 దాకా రావచ్చు, అది 35 వస్తుంది మీట్. ఓకే. సో మనకైతే దీన్ని వచ్చి దగ్గర దగ్గర 40 కిలోలు ఆ విధంగా రావచ్చు అని చెప్తున్నానండి. సో అది వచ్చేసరికి మనకు 35 కిలో ఆ విధంగా రావచ్చు అని చెప్తున్నాడు. సో ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు అండి. సో మనకి ధర ఎంత చెప్తారు బ్రదర్?
ఇది 29 చెప్తాను, ఇది 25.
29 ఒకటి, 25 ఒకటి చెప్తాను. ఓకే,
జత మీద అయితే 55, 56.
జత మీద వచ్చి 55 రూపాయలు, 55,000 రూపాయలు చెప్తాం. ఓకే. సో మనకైతే ఇది వచ్చి 29,000 చెప్తారు. సో దాన్ని వచ్చి 25,000 చెప్తారండి. సో జత మీద వేసుకుంటే కన్నా మనం కొంటామంటే ఇంకా తగ్గింపు అనేది ఉంటుంది అని చెప్తానండి. సో ఈ పొట్టేలు అయితే మనం చూసుకోవచ్చు. జత మీద అయితే మనకు రెండు కొనే వాళ్ళకైతే ఇంకా ఒక 3-4 వేలు 5,000 రూపాయలు అనేది బార్గింగ్ దాకా, 5,000 దాకా బార్గింగ్ అయితే ఉంటుంది అనమాట. సో మనకు ఒక్కొక్కటి తీసుకున్నారంటే కాస్త ఒక 1000 రూపాయలు 2,000 రూపాయలు ఇటు ఒకటి అని బేరం అనేది ఉంటుంది. మీరు బేరం ఆడుకొని తీసుకోవచ్చండి. అదే బ్రదర్ నెంబర్ ఏమైనా చెప్తామా? ఫోన్ నెంబర్ చెప్దామా? చెప్పండి.
99 122 67 288.
9912267288. Okay brother వాళ్ళ ఫాదర్ కంటిన్యూగా వస్తుంటారంటే మార్కెట్కి. సో వాళ్ళ దగ్గర ఇట్లాంటి పొటేళ్ళు బ్రీడింగ్ పర్పస్లో ఉండేవి కానీ మామూలు కానీ వీటికి కానీ కంటిన్యూగా ఉంటాయి బ్రదర్ దగ్గర. ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్గా మీరు వాళ్ళతో మాట్లాడి తీసుకోవచ్చండి. Thank you brother. So దాని తర్వాత చూస్తే ఇంకొక పొటేలు అన్నగారు పట్టుకొచ్చారు. సో ఇది కూడా మనకు పెద్ద సైజులో ఉన్నట్టుంది. ఇది అన్న పల్లేసిందన్నా? ఆరు బలతో ఉంది. ఆరు బలతో అయితే ఉందని చెప్తున్నాడు. పెద్ద సైజు పొటేలే. ఇప్పుడు గొర్రెల బైక్ పనికి వస్తుందా మీటికేనా? ఇది గొర్రెల బైక్ కూడా పనికి వస్తుంది. ఓకే, ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నారన్న మీరు దీన్ని? 26, 27 కిలోలు రావచ్చు అంటున్నాడు. ఓకే, ఎంత ప్రైస్ చెప్తానన్న? 25, 25,000 అనేది దీన్ని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పొట్టేలు చూసుకోవచ్చు. మనకు 25,000 రూపాయలు అనేది ధర చెప్పే రేటు ఉంది, కానీ వ్యాపారం చేసుకోవచ్చు అండి. సో మనకి 25,000 రూపాయలు అనేది ఉంది. 25, 25,000 రూపాయలు నేను చెప్తారండి. సో మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే 25 రావచ్చు అంటున్నాడు. సో ఇంకా కాస్త కూడా ఎక్కువ కూడా రావచ్చు, తక్కువేం రాదు. చెప్పిన దానికంటే కాస్త ఎక్కువ కూడా రావచ్చు అండి. సో దాని తర్వాత మనం కొంచెం లోపల వేసి కొంచెం డెప్త్గా తీసుకెళ్దాము మన పీలేరు మార్కెట్ని ఇన్ఫర్మేషన్ పరంగా అనుకుంటున్నాను. సో మీకు ఏదైనా నేను మర్చిపోయిన పాయింట్ ఉంటే మీరు ఏదైనా రేస్ చేయండి, సో కామెంట్ చేయండి. దాన్ని కూడా నెక్స్ట్ వీడియోలో అడిగి ఆ కామెంట్ని నేను క్లారిఫై చేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను బ్రదర్. సో దాని తర్వాత ఇక్కడ ఒక 3 పొట్టేలు అయితే ఉన్నాయి. ఇంకా బ్యాచ్లు బ్యాచ్లు అయితే ఉన్నాయి. అవి కూడా అన్ని క్లియర్గా అయితే మనం మాట్లాడదామండి. మొత్తం ఈ ఏరియా అంతా కూడా బ్రీడర్స్ అండి. సో దాని తర్వాత బ్యాచ్లు అనేవి కూడా వస్తాయి. సో మనం బ్రీడర్లు అన్నీ ఒకసారి చూసేద్దాము, దాని తర్వాత బ్యాచ్లు చూద్దాము. యావరేజ్గా ఉండే బ్యాచ్లు ఏం చెప్తారు అనేసి.
ఏం చెప్తారు అన్నగారు? 20,000. పళ్ళు పళ్ళు అయింది. 20,000 రూపాయలు అని చెప్తారండి. పళ్ళు అయితే అయిపోయిందని చెప్తున్నాడు. సో 6 పళ్ళు అయిపోయింది అంటున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు అన్న? 25 కిలోలు రావచ్చు. సో 25,000కి గాను 25 కిలోలు వస్తుంది అని చెప్తున్నాడండి ఈ పిల్లనే. సో పళ్ళు అయితే అయిపోయింది అంటున్నాడు. సో మనకైతే ఈ పొట్టేలు అయితే మనకు మీటు పనికొస్తుంది, గొర్రెల పైకి అయితే అంత యూస్ అవుతా అనుకుంటా అంటాను నేను. సో చూసుకోవచ్చు ఈ పిల్ల. సో దాని తర్వాత వెనకాల ఉన్నది ఒక జుడిపి. సో దాన్ని చూద్దాం మనము. అది ఇది వచ్చి పాలబల్ల పిల్లే ఉండొచ్చు. సో ఇది మనకు బ్రీడర్గా పనికొస్తుందండి. సో చూద్దాం ఈ పిల్లని ఏం చెప్తారు. బ్రదర్ పల్లెలే కదా, పాలబల్లతో ఉంది. ఒక దీని ఏజ్ ఒక 9 నెలలు 10 నెలలు ఉంటుందా, ఎక్కువ ఉంటుందా? 9 నెలలు అట్లా ఉంటాయి. 9 మంత్స్ ఏజ్ ఆ విధంగా అయితే ఉండొచ్చు అని చెప్తున్నాడు. పళ్ళు వేయలేదండి, ఇంకా పాలబల్లతో అయితే ఉండదని చెప్తున్నాడు. ఎంత చెప్తాను బ్రదర్? 17,000. 17,000 రూపీస్ అని చెప్తారండి దీన్ని చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. సో 17,000, 14,000 రూపాయలు అని చెప్తారు. మీ అంచనాకు ఎన్ని కిలోలు రావచ్చు?
అన్న చెప్పండి, ఆడ వెళ్ళిపోతాడా?
25, 20, 20 కిలోలు. సో 20 కిలో మీట్ అయితే రావచ్చు అని చెప్తున్నాడు. సో దీన్ని మనకు మీట్ క్యాలిక్యులేట్ చేయం కాబట్టి బ్రీడర్ గా చూడొచ్చు దీన్ని. సో దీన్ని అయితే చెప్పడం అయితే 17,000 రూపీస్, 17,000 రూపాయలు అనేది చెప్తారండి. సో మీట్ ఎత్తుకున్నా కూడా మనకు 20 కిలో అనేది రావచ్చు అని చెప్తున్నాడు. సో కొంతమంది మీట్కైనా కూడా తీసుకొని ఇట్లాంటివి తీసుకుంటారండి. బాగుండే పిల్లలే సెలెక్ట్ చేసుకుంటారు. సో రెండు విధాలా వాడచ్చు అనమాట ఈ పిల్లని. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ కూడా బాగుంది. సో దాని తర్వాత అక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. మొత్తం జుడిపిల్లు ఉన్నట్టు ఈ బ్యాచ్లో. సో ఇంకొకటి మనకు తెల్లగా ఉండేదన్నీ కూడా జుడిపిల్లు కాదు. సో దాంట్లో క్వాలిటీస్ అనేది ఉంటాయండి. సో ఆ క్వాలిటీని బట్టి మనకు రేట్లు అనేవి మారుతూ తగ్గుతూ ఉంటాయి. అన్నగారు అమ్మేశారు ఉంటుందా? ఉండదు. ఎన్ని బళ్ళతో ఉందన్నా ఇది? ఇంకా పల్లె పాల బళ్ళతోనే ఉందా? ఏ చెప్తారు ధర? 21, 21,000 అనేది చెప్తారండి దీన్ని చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. ఇంకా పాల బళ్ళతో అయితే ఉండదు అంటున్నాడు. సో దీని అయితే 2 in 1 పర్పస్లో వాడచ్చు, రెండు విధాలుగా వాడచ్చు. గొర్రెల బైక్ పనికి వస్తుందా? పనికిరాదా? ఇంకా ఇంకా ఎన్ని రోజులు పోవాల్సి వస్తుందా? ఇంకా ఒక 6 నెలలు పోవాలా? సో ఒక 6 నెలల తర్వాత అయితే మనకు బ్రీడర్గా తయారు చేసుకోవచ్చు అంటున్నాడు. సో ప్రజెంట్ అనేది మనకు దీన్ని వచ్చి 21,000 అని చెప్తారండి. 21,000 అని చెప్తారు. వ్యాపారం చేసుకోవచ్చు. మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 20 కాస్త ఇటు అటు రావచ్చు, 20 కిలోలు కాస్త ఇటు అటు రావచ్చు. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ పెట్టుకున్నారు అన్నగారు. సో అన్ని కూడా పెద్ద సైజు పొట్టేలు పట్టుకున్నారు. ఎన్ని ఉన్నాయన్నా? 10 ఉన్నాయి. సో మొత్తం 10 పొట్టేలు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. అంతా కూడా మీడియం అండి. అంతా ఒక 8 నెలలు 9 నెలలు ఉంటాయా, ఎక్కువ ఉంటాయా? 8 నెలలు 9 నెలలు ఆ విధంగా ఉండొచ్చు అని చెప్తానండి. సో ఒక 10 రోజులు ఇటు అటు కూడా ఉండొచ్చు. మనకు ఒక 8 మంత్స్ వేసుకుందాము. సో అన్ని పిల్లలు అండి. సో రెండు విధాలుగా వాడుకోవచ్చు. ఇవి మీటుకు పనికొస్తాయి, అలాగే మనకు మేపుకోవడానికి పనికొస్తాయి. ఎన్ని కిలోలు రావచ్చు ఒకటి మీ అంచనా ప్రకారం?
15 కిలోలు మీటు మాత్రమే 15 కిలోలు రావచ్చు. ఓకే, సో మీటు మనకు 15 కిలోలు అన్నప్పుడు ఇంకా లైవ్ వెయిట్ అనేది చూసుకుంటే మనకు ఒక 30-32 కిలోలు ఆ విధంగా లైవ్ వెయిట్ రావచ్చు అని చెప్తానండి. సో దీనిలో జత రేట్ ఏం చెప్తారన్నా? 26.5, 26,500 రూపీస్ అనేది జత రేట్ చెప్తారండి. సో జత మీద 26,500 రూపాయలు నేను చెప్పినప్పుడు మనకు ఒక్కోటి అప్పుడు 13,250 రూపాయలు అనేది ఒక్కొక్కటి పడుతుంది. ఈచ్ వన్ 13,250 రూపీస్ అనేది చెప్తారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో చెప్పిన రేటు కంటే తగ్గించుకొని మీరు వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఇక్కడ చూసే పిల్లలు మనకి యావరేజ్గా 13,250 రూపాయలు అని చెప్తారండి. చెప్పడం ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాదా ఇక్కడ కలికిరి పక్కన ఒక 5 కిలోమీటర్.
ఇప్పుడు మీరు మేపిండి అయినా తీసుకొచ్చి అమ్ముతారు, తీసుకొని మీరు అమ్ముతారు. మామూలుగా వస్తుంటారు కదా వారం వారం. ఓకే, మీరు వారం వారం వచ్చేటప్పుడు మీ నెంబర్ ఏమైనా చెప్దామా? చెప్పండి. 8374869311. మీ ఏ ఊరన్నా? సొంత ఊరు? అలకమారపల్లి. ఈడ కలిగిరి నుంచి ఒక 4 కిలోమీటర్ వస్తుందా? Okay okay. So Pileru నుంచి మనకు ఒక 15-20 కిలోమీటర్ లోపల అయితే వస్తుందండి. సో అన్నోళ్ళు వచ్చి వ్యాపారస్తులే, వాళ్ళ నెంబర్ వీడియోలు వచ్చినా మీకు ఇట్లాంటి పిల్లలు కావాలంటే మీరైతే వాళ్ళ డైరెక్ట్గా కాంటాక్ట్ అవుతుంది. అదే అనమాట. దాని తర్వాత చూద్దాం, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఇక్కడ కొంచెం దానికంటే పెద్ద సైజు పొటేళ్ళు అయితే ఉన్నాయి. బ్రదర్ పట్టుకున్నాడు, దగ్గర దగ్గర 3-5 పొటేళ్ళు అయితే పట్టుకున్నాడు అండి. సో ఇవన్నీ కూడా పళ్ళు వేసి ఉండొచ్చు, రెండు పళ్ళతో అదే విధంగా ఉంటాయి అనుకుంటున్నాను. ఏం చెప్తారో ఏమి కనుక్కుందాం. బ్రదర్ పళ్ళు వేసినాయి కదా? పళ్ళు వేసినాయి. రెండు పళ్ళతో ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయా? కొన్ని వేసినాయి, కొన్ని ఇలా. ఓకే ఓకే, కొన్ని అయితే రెండు పళ్ళతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు, కొన్ని అయితే పళ్ళు వేయలేదు అంటున్నాడు. సో మొత్తం 5 పిల్లలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గాలివీడు నుంచి వచ్చారు. ఓకే, మంచి బాగున్నాయి పిల్లలు. సో దీంట్లో నెల్లూరు పల్లా ఏమన్నా ఉందో ఒకటి నెల్లూరు పల్లా క్రాస్ ఉన్నట్టు ఉండదండి. సో మిగతా అన్ని కూడా నెల్లూరు చూడిపిల్లే. బ్రదర్ ఒక్కొక్కటి మనకి తల ఏం చెప్తారు? 5 కలిపి 80,000 చెప్తారు. 5 పిల్లలు 80,000 రూపాయలు అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 80,000 అయినప్పుడు 5 2 10, 17,000,
5 6 30 అంటే 16,000.
16,000 రూపాయలు అనేది ఒక్కోటి చెప్తారండి. సో 16,000 అనేది కొంచెం మనకి చెప్పిన రేటు కంటే ఇంకా తగ్గింపు అనేది ఉంటుందండి. చెప్పడం వచ్చి ఒక్కోటి ఈచ్ వన్ 16,000 రూపీస్ అనేది మనకి యావరేజ్ చెప్తానండి. 16, 17 ఆ మధ్యలో అయితే చెప్తా ఉన్నారు. చెప్పడం వ్యాపారం చేసుకుంటుంది. ఇవన్నీ పిల్లలు అయితే బాగుండే. ఇవి మనకు గొర్రెల బైక్ మనకు వస్తాయా బ్రదర్? ఇవి గొర్రెల బైక్ ఇంకా టైం పడుతుంది. ఇంకా ఒక 6 నెలలు మేపల్లా, 3 నెలలు మేపల్లా? 6 నెలలు పడుతుంది. 6 నెలలు మేపితే గొర్రెల బైక్ పనికొస్తాయి. సో ఇప్పుడైతే కొంచెం చిన్నవి అనమాట పిల్లలు అని చెప్పుకోవచ్చు ఇవి. సో నేతవే కాబట్టి సో ఇప్పుడిప్పుడే పల్లె ఉండొచ్చు, కొన్ని అయితే పల్లె వేయలేదని చెప్తున్నాడు. సో ఇంకొక 6 నెలలు మేపితే కన్నా బ్రీడర్స్గా పనికొస్తాయని చెప్తున్నారండి. సో ఇవైతే మనం చూస్తున్నాము. ఒక్కొక్కటి మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే 16,000కు గాను ఏదైనా కూడా 20 కిలోలు ఆ విధంగా వచ్చింది. 20 కిలోలు వస్తుందా బ్రదర్? 20 కిలోలు. సో మీట్ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఏదైనా కూడా మనకు 20 కిలో మీట్ పర్పస్లో వచ్చేటిగా ఉంది అని చెప్తున్నాడు. సో కిలో ఇటు అటు కూడా ఉండొచ్చండి. సో ఎగ్జాక్ట్గా నేను చెప్పలేం కాబట్టి కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చు.
దాని తర్వాత మన అంకుల్ తెచ్చే బ్రేడర్ని మిస్ అయినాం ఈరోజు. ఫస్ట్ నుండి చూపించాం దాన్ని యాక్చువల్గా. సో దాన్ని చూసుకొని వచ్చేద్దాము. Hello, good morning. So మన అంకుల్ వచ్చి ఈరోజు లాస్ట్ పడిపోయింది వీడియోలో. సో ఒక్కటే బ్రేడర్ అనేది తెస్తాడండి. సో బ్రేడర్గా పనిచేస్తుంది ఇది. సో ఇంకా టైం పడుతుంది గొర్రెల పైకి అయితే రావడానికి. ఎన్ని నెలలు పిల్ల? 11 నెలలు ఉంటుందా? సో 11 నెలలుగా వయసు చెప్తానండి. ఏజ్ వచ్చేసరికి మనకు 11 నెలలు, ఇంకా పల్లె లేదో పాల పళ్ళతోనే ఉంటుంది ఇది. సో బ్రేడర్గా అనేది యూజ్ చేసుకోవచ్చు. మనకు ఎన్ని కిలోలు రావచ్చు ఇప్పుడు? 23 కిలోలు. సో మీట్ ఇప్పుడు మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 23, 22 కిలోలు ఆ విధంగా రావచ్చు అని చెప్తున్నాడు. సో మీట్కైనా ఇప్పుడు తీసుకొచ్చండి. సో బాగుంది పిల్ల. లేదంటే కొద్ది రోజులు ఒక 6 నెలలు వెప్తే మనకు బ్రేడర్ గారు మనకు వస్తుంది. ధర ఎంత చెప్తాను రా?
26
26 దగ్గరగా చెప్పు.
దగ్గర అంటే 23.
23 ఆడికి ఫైనల్ అంటారు. ఓకే, 23,000 రూపాయలు అనేది ఫైనల్గా చెప్తానండి. సో వ్యాపారం అయితే కనుక మనకు 26,000 చెప్పొచ్చు. సో ఫైనల్ రేట్ మనకంటే 23 చెప్తానంటే అందులో కూడా మనకు ఒక 500 ఇటు అటు బార్గెన్ చేసుకొని తీసుకొచ్చండి. సో ప్రజెంట్ అనేది మనకు పీలేరు మార్కెట్లో ఉన్నాం. ఇప్పుడు ఈ వర్షాలు పడుతున్నాయి కదా, ఈ టైంలో మనకు గొర్రెలు కడతాయా కట్టవా?
ఈ టైంలోనా
ఎప్పుడు గొర్రెలు కట్టే టైం ఎప్పుడు?
గొర్రెలు కట్టే టైం ఇది రావాలి, జనవరి రావాలా, జనవరి రావాలా.
జనవరి రావాలా? ఇప్పుడు
ఇప్పుడు కట్టేసినాయి, కట్టేసినాయి,
కొన్ని కట్టి ఉంటాయి.
కొన్ని కట్టేసినాయి. ఇంకా కొన్ని ఈయన ముందు అవి ఇంకా మేపోయిన మొలకెత్తి మేపి ఒక నెల తర్వాత అవి కడతాయి.
ఇప్పుడు ఆ టైంకి ఇది పనిచేస్తుందా జనవరికి?
ఆ టైం పని చేస్తుంది.
సో ఇది వచ్చి మనకు జనవరి టైంలో గొర్రెలకు మనకు కట్టడానికి అయితే ఉంటాయని చెప్తున్నారు. సో ఆ టైంలో ఈ బ్రీడర్స్ అనేది ఉపయోగించవచ్చు అంటున్నారు. సో అందులో ఈ పిల్ల మనకు జనవరికి అయితే పనిచేస్తుంది అంటున్నారు. సో దీన్ని 11 నెలలు కాబట్టి ఇంకా ఒక మనకు ఇప్పుడు 8వ నెల కాబట్టి 4 నెలలు ఉంటుంది. సో 11 ఒక 4 దగ్గర దగ్గర 12 ఒక 3 15 నెలలు పిల్ల అవుతుంది కాబట్టి అప్పటికి యూజ్ అవ్వచ్చు గొర్రెల పైకి అయితే ఇట్లాంటివి అయితే మీరు తీసుకోవాలనుకుంటే. సో అదే అండి మనకి చెప్పిన ఇన్ఫర్మేషన్. దాని తర్వాత ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఒకటి అయితే పెద్ద పొట్టేలు అయితే ఉందా అమ్మాయి సార్ అన్నగారు? ఉండదు. ఎన్ని బళ్ళతో ఉందన్న ఇది? 6 బళ్ళతో ఉంది. సో 6 బళ్ళతో అయితే ఉండదు చూడ, పెద్ద సైజు పొట్టేలే. ఎక్కడి నుంచి వచ్చారన్న? వల్లిగట్ల, కందూరు దగ్గర. ఎంత చెప్తారన్న దీన్ని? 23, 23,000 చెప్తాను రండి. దీన్ని చెప్పడం 23,000 రూపాయలు చెప్తాను. ఎన్ని కిలోలు రావచ్చన్న? 45 కిలోలు. మాంసం 45 వస్తుందా? అట్లే పొట్టేలు పొట్టేలు 45 వస్తుంది. సో 45 అన్నప్పుడు దాంట్లో సగమే కదా మనం మీట్ చేసుకుంటాం. ఇప్పుడు 22, 23 కిలోలు వస్తుందా? ఎక్కువ వస్తుందా? 25 కిలోల కాడికి. సో మనకి యావరేజ్గా 25 కిలో మీట్ అనేది రావచ్చు అని చెప్తానండి. సో లైవ్ వెయిట్ అనేది మనకు 45 కిలోలు అయితే రావచ్చు అని చెప్తున్నాడు. చెప్పడం వచ్చి 23,000 రూపాయలు చెప్తారు. తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. ఎంతకైతే రావచ్చు ఫైనల్గా?
21 కాడికి అయితే ఇస్తాం. ఓకే. సో అన్నగారు అయితే 21,000కి అయితే ఫైనల్గా ఇస్తామని చెప్తున్నారండి. చెప్పే రేట్ ఏమో 23,000 చెప్తారు. సో తగ్గించుకొని బేరం చేసుకోవచ్చు. ఇంకో 500 రూపాయలు ఇటు అటు అనేది మీరు డైరెక్ట్గా వచ్చి వ్యాపారం చేసుకోవచ్చండి. కంటిన్యూగా వ్యాపారం ఏనా మీది? కంటిన్యూగా వ్యాపారం చేస్తారా లేదంటే ఎప్పుడైనా వస్తారా సార్? ఎప్పుడో ఒకసారి వస్తుంటే. ఓకే. ఎప్పుడన్నా కంటిన్యూ చేసి అంటే మీ నెంబర్ వీడియోలు ఇస్తాం, ఎవరైనా కావాలంటే మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవుతారు. ఓకేనా? Thank you. నమస్తే నా. ఏమన్నా ఏం తెలదా? ఏదే యాడ నువ్వు ఇట్లా మూల కట్టేసుకుంటే ఇట్లా? అబ్బో, అమ్మాయినావా? బాగుందబ్బా ఇదే. సో నెల్లూరు జుడిపి ఇది. సో దీంట్లో మనకు మూతి చూసుకుంటే మొత్తం నల్లగా ఉంది. సో చెవులు కూడా నల్లగా ఉన్నాయి. పిల్ల బాగుంది. ఇంకా పళ్ళు వేసినట్టు లేదనుకుంటా. పళ్ళు వేసిందనా?
లేదు.
ఇంకా పళ్ళు వేయలే. ఎంతకి ఏ రేటుకి అయింది?
25.
25కి అమ్మింది. నువ్వు అమ్మేసుకుని ఈ పక్క పెట్టుకుంటే ఎట్లా? కనపడకుండా ఈడ కట్టేస్తే మనకు తెలుస్తుంది. 25కి అమ్మారా? ఓకే. సో ఈ పిల్లని చూసుకుంటే మనకి 25,000కే ఫైనల్ గా అమ్మేసినామని చెప్తున్నారండి. సో నెల్లూరు జుడిపిలో ఉండే పిల్ల ఎక్సలెంట్ గా అయితే ఉందన్నమాట. సో బ్రీడర్ గా పనికొస్తుంది ఇది. సో మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 23, 25 లోపల అయితే వచ్చేట్టుగా ఉందండి. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకు ఫైనల్ గా 25,000కి అయితే ఫైనల్ గా అమ్మేసినామని చెప్తున్నాడు. ఇది ఒకటేనా? ఏంది అలా? Okay, very good. So అదే అనమాట. దాని తర్వాత మనకు ఇంకా కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో మనం ఒకసారి అట్లా అడిగేద్దాం. అన్నగారు జత ఏం చెప్తారన్నా?
19,500.
19,500 చెప్తాండ్రు. ఇవన్నీ కూడా మనకు ఒక 7-8 నెలల పిల్లలు ఉంటాయి, అంతేనా? ఎక్కువ ఉంటాయా? 7-8 నెలల పిల్లలు అంటే ఇవంతా కూడా మనకు 19,000 రూపాయలు చెప్తున్నారు. ఏం రేటుకి అడుగుతున్నారు?
ఏం అడగలేదు.
ఇంకా ఏం అడగల. ఎట్లా ఉంది మార్కెట్? డౌన్గా ఉందా?
అవును.
రేట్లు ఏమన్నా పర్వాలేదా?
ఏం రేట్లు?
ఒకవేళ డౌన్ ఇంకా ఎన్ని రోజులు పడుతుంది మార్కెట్ పెరగడానికి?
ఇంకా ఒక నెల పైన పడుతుంది.
నెల పైన పడుతుంది. వినాయక చవితి పోవాలా? రేపు నెల పోవాలా? రేపు నెల లాస్ట్కి వచ్చేప్పటికి ఏమన్నా పెరగచ్చు అంటారు. ఇప్పుడైతే మార్కెట్లో తక్కువే.
ఇంకేం నెల ఏం
ఇప్పుడు వ్యాపారస్తులు ఇప్పుడు పెట్టే వాళ్ళకు పరిస్థితి ఏంది?
పట్టుకునే వాళ్ళకి పర్వాలే, అమ్మే వాళ్ళకు కోడిగుడ్డు పడతారు అంతే.
అమ్మే వాళ్ళకి, వ్యాపారస్తులకి నష్టపోతారంటవా లేదా పర్వాలేదంటవా?
అంతే, కొనుక్కునే వాళ్ళకి పర్వాలే,
కొనుక్కుండే వాళ్ళు పర్వాలే, అమ్మే వాళ్ళకు వ్యాపారస్తులకి
అమ్మే వాళ్ళకు కోడిగుడ్డు పడతారు.
అమ్మే వాళ్ళకి కొడుగుడు పడుతుంది అంటావు, వ్యాపారస్తులు నష్టపోతారు అంటావు ఒక మాటలో. ఓకే, సో అదే అనమాట. ఈ 19,000 రూపాయలు అనేది జత మీద చెప్తారండి. అప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి 918, 9,500, 9,700 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లని చెప్తా ఉంటారు చెప్పడం. సో వ్యాపారం చేసుకోవచ్చు. ఒక పిల్ల మనకు 9, 9.5 పడినప్పుడు ఎన్ని కిలోలు రావచ్చు అన్న మీ అంచనా ప్రకారం?
వస్తాను 12 13.
12-13 కిలోలు రావచ్చు. సో మనకు 9,000కి గాను 12 కిలోలు 13 కిలోలు యావరేజ్గా చెప్తున్నారండి. సో ఒక కిలో పెరగచ్చు, ఒక కిలో తగ్గచ్చు. అందులో బేరం కూడా మనకు 9,000 అనేది ఫైనల్ రేట్ కాదు. సో ఒక 500, 1000 రూపాయలు అనేది మీరు బేరం చేసుకునే దాన్ని బట్టి రేట్లు అనేవి మారుతూ ఉంటాయండి. సో ప్రజెంట్ అయినా మనం పీలేరు మార్కెట్లో ఉన్నాం. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు మన ఛానల్ వస్తానే చూడొచ్చండి.